నమస్తే, ABHAYA NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తంబళ్లపల్లి నియోజకవర్గంలో రాజకీయ ఉత్కంఠ, మండల మీట్లపై ప్రభావం, సమావేశాల నిర్వహణకు సహకరించాలంటూ కూటమి శ్రేణులకు జెడ్పీ సీఈఓ విజ్ఞప్తి. ఫిబ్రవరిలో గ్రామ వార్డు స్థాయిలో సదస్సులు, మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. పెద్దమండ్యంలో మినీ గోకులం షెడ్ ప్రారంభం, ప్రభుత్వ పథకాల సద్వినియోగం చేసుకోవాలన్న జనసేనాని సాయినాథ్. అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ పై అవగాహన, విశ్వం ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహణ. కురబలకోట మండలంలో ప్రైవేటు బస్సు బోల్తా, మార్కాపురం నుంచి బెంగళూరుకు వెళుతూ ఉండగా ఘటన. తంబళ్లపల్లి నియోజకవర్గంలో రాజకీయ ఉత్కంఠ కొనసాగుతోంది. అధికార టీడీపీ వైసీపీ మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకోవడమే ఈ పరిణామాలకు కారణం. ఇందుకు నియోజకవర్గంలోని మండల సర్వసభ్య సమావేశాలు వేదికలుగా మారుతున్నాయి. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార యంత్రాంగాన్ని చెప్పు చేతుల్లో పెట్టుకుని పోలీసులచే బెదిరించి మరీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్ పదవులను ఏకగ్రీవం చేసుకున్నారు. ఆనాడు వైసీపీ మినహా మరెవరి చేత నామినేషన్ కూడా వేయనీయకుండా రౌడీయిజం చేశారు. అంతటితో ఆగకుండా టీడీపీ నాయకులు కార్యకర్తలపై దాడులు, దౌర్జన్యాలకు పాల్పడ్డారు. కనీసం ప్రభుత్వ కార్యాలయాల వైపు కూడా ఎవరిని రానిచ్చేవారు కాదు. ఈ విధంగా అరాచకాలు సృష్టిస్తూ నియంతృత్వ పోకడలు అవలంబించిన వైసీపీ నేతల పరిస్థితి ఈనాడు చావు తప్పి కన్నులొట్టబోయినట్లయింది. ఆనాడు వైసీపీ నేతలు చేసిన దానికి ఈనాడు టీడీపీ శ్రేణులు ప్రతీకారం తీర్చుకునే పనిలో పడ్డారు. ఈ కారణంగానే మండల సర్వసభ్య సమావేశాలు జరగనీయకుండా అడ్డుకుంటూ వస్తున్నారు. తొలుత నాలుగు నెలల క్రితం కురబలకోట మండలంలో మొదలైన అడ్డగింత ధోరణి నియోజకవర్గం మొత్తానికి విస్తరించింది. అన్ని మండలాల్లోనూ ఇలాగే జరగడంతో ములకల చెరువు మండల వైసీపీ నేతలు హైకోర్టును ఆశ్రయించడంతో పోలీసుల రక్షణలో మండల మీట్ నిర్వహించేలా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు ఆదేశాలతో జనవరి రెండున నిర్వహించ తలపెట్టిన మండల మీట్ సాధ్యం కాలేదు. ఆ తర్వాత ఇప్పుడు మళ్లీ కురబలకోట వంతు రావడంతో నియోజకవర్గంలో ఉత్కంఠ వాతావరణం నెలకొంది. కురబలకోట మండలం మీట్కు సైతం హైకోర్టు ఆదేశాలున్నాయి. ఈ సమావేశం ఎలాగైనా నిర్వహించాలని ఒకవైపు అధికార యంత్రాంగం అధికార పార్టీతో మంతనాలు సాగిస్తోంది. ఇందులో భాగంగానే జెడ్పీ సీఈఓ రవికుమార్ నాయుడు గురువారం కురబలకోట ఎంపీడీఓ కార్యాలయంలో కూటమి సభ్యులతో సమావేశం నిర్వహించి మండల మీట్కు సహకరించాలని కోరారు.
అందువల్ల ఈ యొక్క పరిస్థితిలో కొంత తాగునీళ్ళ సమస్య ఉంది. ఆ సమస్యలతో పాటు ఈ యొక్క సమస్యను మరింత జటిలం చేసుకోకూడదు. ఎందుకంటే మండలి సమావేశాలు కొంత అర్థవంతంగా జరిగినప్పుడు ఏదన్నా ప్రజాప్రతినిధులు రావటం, మాట్లాడటం బాగుంటుంది. దానికి అనుగుణంగా మన ఇన్ఛార్జ్ గారు చెప్పడం ఏంటంటే, అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ ఎన్నికల్లో ఎవరు ఎలక్ట్ అయ్యారో అది ఎలక్షన్ కాదు, అది ఒక రకమైనటువంటి సెలక్షన్ లాగా ఎన్నుకున్నారు సార్. కాకపోతే వాళ్ళ బాడీ అంతా కూడా ఎవరైతే సర్పంచ్లు ఉన్నా, ఎంపీటీసీలు ఉన్నా, జెడ్పీటీసీలు ఉన్నా ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే అక్కడ ఉన్నారు. మిగతా మేము రూలింగ్లో ఉండి కూడా మా వాయిస్ ప్రభుత్వం ఏం చేస్తుందో అది చెప్పుకోవటానికి మాకు ఎవరు లేరు ఈ యొక్క బాడీస్లో. అందువల్ల ఆ యొక్క అసంతృప్తి వాళ్ళు ఉంది అని చెప్పి మీ యొక్క ఇన్ఛార్జ్ గారు చెప్ప
శుక్రవారం కురబలకోట మండలం మీట్ ఉన్న నేపథ్యంలో సీఈఓ ఏర్పాటు చేసిన సమావేశం ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ సమావేశంలో తంబళ్లపల్లె టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి సైతం పాల్గొన్నారు. ఈ సందర్భంగా జయచంద్రారెడ్డి మాట్లాడుతూ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజ్యాంగబద్ధంగా ఎవరూ ఎన్నిక కాలేదని, టీడీపీ నామినేషన్ పత్రాలు చించేసి వాళ్లకు కావాల్సిన వాళ్లను సెలెక్ట్ చేస్తున్నారని అన్నారు. ఆ తర్వాత టీడీపీ శ్రేణులను కనీసం ప్రభుత్వ కార్యాలయాలకు కూడా రానిచ్చేవారు కాదన్నారు. ఆ కోపంతో తమ సత్తా చాటుకునేందుకు వారిని అడ్డుకున్నామని, అభివృద్ధికి విఘాతం కలుగుతుందనుకుంటే సమావేశాలకు సహకరిస్తామన్నారు. అయితే కూటమి సభ్యులకు కూడా మండల మీట్లో పాల్గొనే అవకాశం కల్పించాలని సీఈఓకు సూచించారు.
మేము అడ్డుకోవడం జరిగింది తప్ప మేము ప్రభుత్వ కార్యకలాపాలకు కానీ అభివృద్ధికి కానీ ఆటంకం కలిగించాలనేది మా ఉద్దేశం కాదు. అందుకనే నేను కూడా మనందరి తరఫున కోరడం జరిగింది. వాళ్ళు ఎంతమందో ఉండే కోరంలో అక్కడ కూడా మా తరపు నుంచి, మా ప్రభుత్వం తరపు నుంచి మాకు ఒక ఐదు మందికి ప్రత్యేక ఆహ్వానం కావాలి. ఎందుకంటే ఆ కోరంలో ఉన్న సభ్యులు ఎవరికి పక్కింటి గురించి కూడా తెలియదు, పేపర్ చింపొచ్చినాం. కానీ మా వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా పల్లెల్లో పనిచేసి నాయకులుగా ఎదిగిన వాళ్ళు. ఎవరెవరైతే మా మండల స్థాయిలో సీనియర్ నాయకులు ఉన్నారో వాళ్ళు ఒక ఒక ఐదు మందిని కోరంలో చేరిస్తే అక్కడ జరిగే కార్యక్రమాలు కానీ, మన ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాల గురించి కానీ, మన ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి గురించి కానీ ఏదన్నా చర్చించడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనం కూడా ఇప్పటి వరకు ఆపుతూనే ఉన్నాం. ఇంకా ఆపుకుంటా పోతే ఇప్పుడున్న మన మండలకు సంబంధించిన నిధులన్నీ ఈ మార్చి వస్తుంది కాబట్టి ఫైనాన్షియల్ ఇయర్కి ల్యాప్స్ అయిపోతాయి. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనము ఒక ఐదు మంది ఆహ్వానితులు అడగడం జరిగింది. దీంట్లో ఏదన్నా తప్పున్నా లేదు మన వాళ్ళ సలహాలు ఇంకా ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా నేను తీసుకుంటానని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా.
టీడీపీ సీనియర్ నేత మల్లికార్జున నాయుడు మాట్లాడుతూ అభివృద్ధికి ఆటంకం కలగకూడదనే సమావేశానికి సహకరిస్తామని, దీన్ని అలుసుగా తీసుకుని వైసీపీ వాళ్లు విర్రవీగితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. కార్యక్రమంలో అధికారులు, కూటమి నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దమండ్యంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోతుల సాయినాథ్ మినీ గోకులం షెడ్డు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అధిక నిధులు ఖర్చు చేసి వారి సంక్షేమానికి కృషి చేస్తోందన్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను అర్హులందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఇక్కడికి విచ్చేసిన కూటమి నాయకులు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన అధికారులు ఎండిఓ గారు కానీ, ఏపీఓ గారు కానీ, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు గోకులం షెడ్ మా జనసేన నాయకుడైనటువంటి నాగూర్ గారు మొట్టమొదటి తంబళ్లపల్లి నియోజకవర్గంలో జనసేన సంబంధించిన వ్యక్తి మొట్టమొదటిగా గోకులం షెడ్ నిర్మించి అది కూడా పార్టీ సింబల్స్తో ఎంతో ఆహ్లాదంగా ఉండేట్టుగా చేసినందుకు ముందుగా నాగూర్కి నేను నా కృతజ్ఞతలు తెలియజేస్తాను. అలాగే మనం రాష్ట్రం మొత్తం తీసుకుంటే కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అని ముందు ఎవరికీ తెలియదు. అలాంటిది ఈరోజు డిప్యూటీ సీఎం అనే పదవికే వన్నె తెస్తున్న వ్యక్తి. ఎందుకంటే పైన చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే కళ్యాణ్ గారు కానీ ఇద్దరు వాళ్ళు కృష్ణార్జున్ లాగా పరిపాలన సాగిస్తున్నారు పైన. కాబట్టి ఇక్కడ కింద ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంతో ప్రతి ఒక్క పార్టీలు పార్టీలకు విభేదం లేకుండా మూడు పార్టీలు కలిసి ప్రతి చోట చాలా సంతోషంగా ఎవరికి ఏం రావాలనే ఇదిలో జరగడం చాలా ఆనందంగా ఉంది. ఇది ఈ పరిపాలన ఇట్లే సాగాలి. గత గత ఐదేళ్లలో చూసాం మనం, ఎటువంటి ఎదుగుదల లేదు, రాష్ట్రం ఎదు ఎటువంటి ఎదుగుదల లేదు. ఇంత ఎక్కడ అక్కడ అడ్మినిస్ట్రేషన్ అంతా భ్రష్టు పట్టించిన గత ప్రభుత్వాన్ని చక్కదారిలో దిద్దుతున్న మన చంద్రబాబు నాయుడు గారు అలాగే మన పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకించి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. జై జనసేన, జై హింద్.
ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ఫిబ్రవరిలో వార్డు పంచాయతీ ప్రాతిపదికన గ్రామ సభలు నిర్వహించనున్నట్లు మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. గురువారం మదనపల్లెలోని షాజహాన్ బాషా స్వగృహం వద్ద విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు అనేక సమస్యలపై నిత్యం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా కూడా ఇప్పటికీ చాలా మందికి న్యాయం జరగలేదన్నారు. ఇకపై అలాంటి జాప్యం జరగకుండా తక్షణ పరిష్కారానికి చర్యలు చేపట్టే కార్యక్రమంలో భాగంగా సదస్సులు ఏర్పాటు చేస్తామన్నారు. తంబళ్లపల్లి నియోజకవర్గం అంగళ్ళు సమీపంలోని విశ్వ ఇంజనీరింగ్ కళాశాలలో అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మధ్యప్రదేశ్కు చెందిన Central University Department of Economics associate professor doctor R Muni Venkatareddy ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ బోధనా పద్ధతుల్లో సిఓపిఓ, సిఈఓ, P E O వంటి టెక్నిక్స్ ఉపయోగించి ప్రశ్నాపత్రాలు తయారీ, వాటి ప్రాముఖ్యత గురించి అవగాహన పెంచుకోవాలన్నారు. క్లాస్ రూమ్లో విద్యార్థుల నాలెడ్జ్ని మెరుగుపరచడానికి అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. కార్యక్రమంలో chairman M Prabhakar Reddy, principal doctor D Ramanareddy, అధ్యాపకులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా కురబలకోట మండలంలో గురువారం తెల్లవారుజామున ఓ ప్రైవేటు బస్సు బోల్తా పడింది. ప్రకాశం జిల్లా మార్కాపురం నుంచి బెంగళూరుకు వెళుతూ ఉండగా గురువారం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. రహదారి మధ్యలో డివైడర్ మొదలు కాగా ఆ డివైడర్ను గమనించని డ్రైవర్ దాన్ని ఢీకొనడంతో ప్రమాదం జరిగినట్లు ముదివేడు పోలీసులు వెల్లడించారు. బస్సులో మొత్తం ముప్పై మంది ప్రయాణికులు ఉండగా ఎనిమిది మందికి గాయాలైనట్లు తెలిపారు. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇవి ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.